నూట పంతొమ్మిదవ డివిజన్లో వారసత్వ ఆస్తి తగాదాలు తారస్థాయికి చేరాయి. కార్పొరేటర్ నరసింహ యాదవ్ వేధింపులకు గురి చేస్తున్నాడని బాధితుడు రాజేష్ తెలిపారు. ప్రభుత్వ రికార్డులో ఉన్న భూమి అంటూ కార్పొరేటర్ నరసింహ యాదవ్ బెదిరిస్తున్నాడని బాధితుడు రాజేష్ ఆవేదన వ్యక్తం చేశాడు. తొమ్మిది వేల గజాలు మా ఉమ్మడి ఆస్తిని కాజేయాలని చూస్తున్నారని ఆరోపించారు. ఎలాగైనా మా భూమి మాకు దక్కేలా మీడియా సహకరించాలని వేడుకుంటున్నాడు బాధితుడు రాజేష్.
డెబ్బై ఏళ్ళ ముసలోని ఎత్తుకపోతున్నారు, దొంగ సంతకాలు పెట్టుకున్నారు సార్. మేమేం చేసినాం? మమ్మల్ని కూడా తీసుకుపోయి సంతకాలు పెట్టుకోవాలి కదా. ఏది పెట్టుకోకుండా దొంగ పేపర్లు సంతకం. ఇక్కడ అంతా కొన్ని కబ్జాలు చేసేసినారు టీఆర్ఎస్ నాయకులు. ఇక్కడ కార్పొరేటర్ బొమ్మడిది అమ్మిపిస్తున్నారు. రెండు సార్లు పిఎస్కు కూడా కంప్లైంట్ చేసి కార్పొరేటర్ బొమ్మడిది వాళ్ళని వదులుకొని తీసుకొని వచ్చిండు. అది కూడా నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్. ఇక్కడ కార్పొరేటర్ కొంతమంది అందరూ దొంగ పేపర్లు సృష్టించి అన్ని కబ్జాలు చేసి కట్టుకుంటున్నారు. మేము గరీబ్ పరిస్థితులు సార్, ఎక్కడ పోయినా న్యాయం జరుగుతలేదు. మీరే చేయాలి సార్. దిక్కుతోని పరిస్థితులు మాకు చావు తప్ప వేరేది లేదు. మీరు ఎలాగైనా మీరే చేయాలి సార్, ప్లీజ్. Muddap Narasimha Yadav,
ఇది డివిజన్ ఏమో సోల్డ్ వన్ వస్తుందా?
old Bowenpally one one nineteen division చేస్తుంది సార్.
okay, ఆయన అన్ని.
ఎట్లా ఏమడికైనా పోతే రాజకీయ దమ్ముతో తీసుకుంటారు. మాకు ఎక్కడ ఆధారం లేదు. మేమే తప్పులో పడిపోతున్నాం. ఏం చేసినా మేమే తప్పులో పడుతున్నాం. మాకు సపోర్ట్ లేదు. మాకు ఇట్లా దొంగ లెక్కలు లేవు. మా తాత ఆస్తి ఇది, నేనెందుకు దొంగ లెక్కలు చేయాలి? నాకేం అవసరము? వీళ్ళు అట్లా వేరే వాళ్ళు ఇంటర్ కావడం ఏంది? వీళ్ళు ఇది వీళ్ళు వేరే వాళ్ళు ఇంటర్ ఎందుకు అవుతారు? ఇలా నేను కంప్లైంట్ ఇచ్చిన న్యాయం కోసము వేరే వాళ్ళు ఇడిపిస్తున్నారు అంటే దొంగనే కదా. నేను నా తాత ఆస్తి ఇది, నా తాతల వేరే వాళ్ళు ఇంటర్ అయ్యి కొన్ని దొంగ పేపర్లు కూడా చూసారు. ఆ పేపర్లు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాం. మా దగ్గర కూడా ఉన్నాయి. అది కూడా ప్రొసీడ్ చేస్తాం కోర్టులో. ఇప్పుడు మిశ్రా కొరియర్లో జాబ్ చేస్తా, నాకు పదిహేను వేలు వస్తాయి. ఆడికాడికి సరిపోతాయి. ఇంకా సరిపోని పరిస్థితులు అప్పులు అప్పులు చేసి కూడా కూర్చున్నా. అంతే మించి నాకు ఏం ఆధారం లేదు సార్. ఇప్పుడు మేము బతకనికి ఆధారం లేదు. ఎన్ని రోజులు కొరియర్లు చేస్తాం?
మీ పిల్లలకి మీ పిల్లల పరిస్థితి ఏంది విద్య?
మా ఆస్తి అంతా వదులు, విద్య అంతా ఉచిత దాంట్లో గవర్నమెంట్ దాంట్లో చదివిస్తున్నా అంతే సార్.
ఇప్పుడు మళ్ళీ హైయర్ ఎడ్యుకేషన్ చదివించాలంటే ఎట్లా?
లేదు సార్, నాకు ఆధారం ఇది ఒకటే. ఏమైనా వస్తే ఇలా అయ్యే అది చెప్పగలుగుతా. ఇంతకు మించి నా దగ్గర వేరేదేం చేయలేను. మేము ఎక్కువ కూడా స్టడీ చేయలేదు. ఒకటేసారి ఇది అన్ని గుంజుకున్న తర్వాత మేము స్టడీ ఆపుకున్నాం. ఇంటర్ దాకా చేసిన. ఇవన్నీ పోయిన తర్వాత మాకు ఎక్కువ ఆధారం లేకుండా చదివే ఆధారం కూడా రోడ్డు పాలు అయిపోయినా అమ్మాలి పని కూడా చేసుకున్నాం.